హాయ్ అండి, welcome back to my channel Mana Tailoring. ఈరోజు వీడియో ఓన్లీ టైలరింగ్ చేసే వాళ్ళ కోసమే కాదండి, ఎవరైతే ప్రతి అమ్మాయికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు టాపిక్ అనేది bra size అండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, అక్క bra size మీద ఎలా తీసుకోవాలో తెలియట్లేదు, చెస్ట్ నుంచి మనకి bra size అనేది ఎలా తీసుకోవాలో తెలియట్లేదు, కొంచెం క్లియర్గా చెప్పండి అక్క అని అడిగారు. ఇది తనకే కాదండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేశాను. ఎందుకంటే మనకి bra size ఎలా తీసుకోవాలి అంటే ఓన్లీ మన బ్రెస్ట్ సైజ్ తెలిసినంత మాత్రాన bra size మనకి తెలియదండి. ఎందుకంటే మనకి బ్రెస్ట్ సైజ్ ఒకవేళ 34 అనుకోండి, అక్కడ మనకి ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి, 34 A A A B C అని 34లోనే మనకి ఇలా రాసి ఉంటాయి, మెజర్మెంట్స్ అయితే రాసి ఉంటాయి. అప్పుడు మనం ఏది తీసుకోవాలి, 34లో ఏ తీసుకోవాలా, బి తీసుకోవాలా, సి తీసుకోవాలా, డి తీసుకోవాలా అనే డౌట్ మనకు వస్తుంది. ఈ డౌట్ అనేది అందరికీ ఉంటుందండి. నాకు కూడా స్టార్టింగ్లో ఉండేది. నేను ఈ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయడం ముందు నాకు ఈ డౌట్ అనేది ఉండేదండి, టైలరింగ్ స్టార్ట్ చేయకముందు. తర్వాత నాకు క్లియర్ అయ్యింది. అలాగే ఎవరికైనా డౌట్స్ ఉంటాయేమో అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మనం మనకి సైజుకి తగ్గ బ్రా అయితే మనం చూస్ చేసుకోవాలి. అంటే మీరు ఏ వచ్చిందనుకోండి, మీరు డి తీసుకున్నారంటే అది మనకి సెట్ కాదండి. అందుకని నేను ఇలా క్లియర్గా వీడియో అయితే చేశాను. ఫస్ట్ మనకి bra size తెలియాలి అంటే మనకి 4 మెజర్మెంట్స్ అయితే తెలియాలి. ఏంటంటే అండర్ బ్రెస్ట్ కొలత మనకు తెలియాలి, ఓవర్ బ్రెస్ట్ కొలత మనకు తెలియాలి, బ్రాండ్స్ లూజ్ సైజ్ మనకు తెలియాలి, అలాగే కప్ సైజ్ కూడా మనకి తెలియాలి. ఇవి ఎలా వస్తాయి, మీరు అయితే బాగానే చెప్తున్నారు కానీ ఇవంటే అసలు ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉంటారండి కొంతమంది. అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, వాళ్ళ కోసం వివరంగా చెప్తాను చూడండి. అండర్ బ్రెస్ట్ అంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఉక్స్ పెట్టుకుంటాం కదండి, ఆ లాస్ట్ ఉక్స్ నుంచి మీరు ఈ కొలత అనేది తీసుకోవచ్చు. అలాగే ఓవర్ బ్రెస్ట్ అంటే మనం బ్రెస్ట్ పాయింట్ అండి, పైనుంచి మనం బ్రెస్ట్ పై నుండి మీరు టేప్ పెట్టేసుకొని ఓవర్ బ్రెస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ముందు అండర్ బ్రెస్ట్ ఎంత వచ్చింది, ఓవర్ బ్రెస్ట్ ఎంత వచ్చింది అనేది ఒక దగ్గర నోట్ చేసుకోండి. అలాగే బ్రాండ్ సైజ్ అనేది మనకి ఎలా వస్తుంది అంటే చూడండి, బ్రాండ్ సైజ్ అనేది అండర్ బ్రెస్ట్ కొలతని ఈవెన్ నెంబర్ అయ్యిందనుకోండి +4 చేసుకోవాలి. అదే అండర్ బ్రెస్ట్ అనేది మనకి ఆడ్ నెంబర్ అయ్యిందనుకోండి 5 తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అండర్ బ్రెస్ట్ అనేది 28 వచ్చిందనుకోండి. అండర్ బ్రెస్ట్ అంటే ఏంటండి చెప్పాను కదా, మీరు ఏదైనా కొలత తీసుకున్నప్పుడు ఫిట్టింగ్ మీకు టైట్గా కరెక్ట్గా ఉండేది తీసుకోండి. ఒకసారి గాలి పీల్చి వదిలి నీట్గా మీరు ఒక బ్లౌజ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ వేసుకోండి. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ అనేది టేప్ పెట్టి తీసుకోండి. ఇప్పుడు అండర్ బ్రెస్ట్ కొలత మీరు ఉక్స్ బ్లౌజ్ వేసుకున్నాక లాస్ట్ ఉక్స్ కొలత నుంచి తీసుకోండి. అది మీకు ఎంత వచ్చింది, ఒక 28 వచ్చింది అనుకోండి, దానికి మీరు +4 చేసుకోవాలి. చేసుకున్నారంటే మనకి ఎంత వస్తుంది, 32 వస్తుంది. అంటే అండర్ బ్రెస్ట్ మీకు 32 అనమాట. అలా మీరు నోట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆడ్ నెంబర్ వచ్చిందనుకోండి, మీరు అండర్ బ్రెస్ట్ కొలిచేటప్పుడు మీకు ఆడ్ నెంబర్ వచ్చిందంటే మీరు +5 చేసుకోవాలి. 5 చేసుకుంటే 34 అవుతుంది. అలాగా ఈవెన్ నెంబర్స్లో మాత్రమే మీరు bra size అనేది కొలుచుకోవాలి, ఆడ్ నెంబర్స్లో కొలుచుకోకూడదు. ఎందుకంటే ఆడ్ నెంబర్స్ అనేవి మనకి మెజర్మెంట్లో మనకు ఉండదండి. ఇప్పుడు షాప్లో మీరు బ్రా కొనడానికి వెళ్ళినా మీకు ఈవెన్ నెంబర్లోనే అడుగుతారు. అంటే 32 ఏయా, 32 బియా, లేదా 34, 36, 38, ఇక 40 అలా ఉంటాయి తప్ప మీకు 33 అలా 27 అలా ఉండవండి. కాబట్టి మీరు ఈవెన్ నెంబర్లోనే చూస్ చేసుకోవాలి. కాబట్టి 29 వచ్చిందంటే 29 + 5 చేసుకొని 34 అని మీ అండర్ బ్రెస్ట్ని ఒక దగ్గర రాసుకోండి. తర్వాత కప్ సైజ్, ఈ అండర్ బ్రెస్ట్ నుంచి మీరు +4 చేసుకుంటే వచ్చేది బ్రాండ్ సైజ్. ఈ బ్రాండ్ సైజ్ అనేది ఒక దగ్గర రాసుకోండి. అలాగే అండర్ బ్రెస్ట్, ఓవర్ బ్రెస్ట్, అలాగే బ్రాండ్ సైజు మనకు వచ్చేసింది. ఇంకేం కావాలి? Cup size. Cup size మనకి ఎలా వస్తుంది అంటే ఓవర్ బ్రెస్ట్ ఉంది కదండి. ఓవర్ బ్రెస్ట్ మీరు చెప్పాను కదా, టేప్ పెట్టేసి మన బ్రెస్ట్ పై భాగం నుంచి మీరు కొలుచుకోవాలి. టేప్ నుండి పై భాగం నుండి కొలుచుకుంటే అది మనకి ఓవర్ బ్రెస్ట్ అవుతుంది. అదే మన బ్రెస్ట్ కొలత, యాక్చువల్ బ్రెస్ట్ కొలత అనేది మనకి ఓవర్ బ్రెస్ట్ అండి. దాని నుండి మనం ఏబీలు ఎలా నోట్ చేసుకోవాలో ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఓవర్ బ్రెస్ట్ నుండి మన బ్రాండ్ సైజ్ని మైనస్ చేసుకోవాలి. బ్రాండ్ సైజ్ అంటే మనకి ఎలా వచ్చింది? ఇక్కడి నుంచి వచ్చింది. అండర్ బ్రెస్ట్కి మనం +4 యాడ్ చేసుకుంటే వచ్చింది మనకి, ఇదే మనకి బ్రాండ్ సైజ్. ఇప్పుడు మనకి ఓవర్ బ్రెస్ట్ 34 వచ్చింది అనుకోండి, మనం బ్రెస్ట్ పైనుండి కొలుచుకున్నప్పుడు మనకి 34 వచ్చింది. అలాగే మన బ్రాండ్ సైజ్ ఎంత వచ్చింది? 32 వచ్చింది. నడుము కొలతకి +4 చేసుకుంటే మనకి బ్రాండ్ సైజ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఓవర్ బ్రెస్ట్లో నుంచి మనం బ్రాండ్ సైజ్ని మైనస్ చేసేసుకోవాలి. చేసేసుకున్నప్పుడు మనకి డిఫరెన్స్ ఎంత వచ్చింది? 2 వచ్చింది. ఈ 2 వచ్చింది కాబట్టి మనం ఇక్కడ చూసుకోవాలి. ఇప్పుడు 1 0 వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, 34కి మనకి బ్రాండ్ సైజ్ కూడా 34 వచ్చింది. అప్పుడు ఏమైంది? రెండు మనకి 0 అయిపోయింది. మైనస్ వ్యత్యాసం అనేది మనకి 0 అయిపోయింది. కాబట్టి మనకి ఇప్పుడు ఏఏ వస్తుంది. అంటే మనం ఇప్పుడు ఏఏ వచ్చినప్పుడు మనం ఎలా చూస్ చేసుకోవాలి? 34లో మనకి 0 వచ్చింది కాబట్టి 34 ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఓవర్ బ్రెస్ట్. ఓవర్ బ్రెస్ట్ యొక్క కొలత నుంచి మనకి ఓవర్ బ్రెస్ట్ 34, 34కి వ్యత్యాసం మనకి 0 వచ్చింది బ్రాండ్ సైజ్ని తీసేస్తే. అప్పుడు ఏఏ వస్తుంది. అంటే 34 ఏఏ సైజు మన యొక్క bra size అని అర్థం. అలాగే 1 వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? 34 ఏఏ అవుతుంది. అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది? మన ఎగ్జాంపుల్గా తీసుకున్న మెజర్మెంట్ల ప్రకారం మనకి వ్యత్యాసం అనేది 2 వచ్చింది. అంటే మన యొక్క bra size ఏమవుతుంది? బి అయింది. బి అయిందంటే మనకి ఓవర్ సైజ్ ఎంతండి మంది? 34. 34 వ్యత్యాసం 2 కాబట్టి మనం బి చేసుకుంటాం. అంటే 34B అనే bra size మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇలా మీరు బ్రా సైజ్ని చూస్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మీ ఓవర్ బ్రెస్ట్ సైజ్ అనేది 36 వచ్చిందనుకోండి, బ్రాండ్ సైజు మనకి 32 వచ్చిందనుకోండి, అప్పుడు మనకి డిఫరెన్స్ అనేది ఎంత అవుతుంది? 4 అవుతుంది. 4 అవుతుందంటే ఇంకా మీరు ఇందులో ఈ చార్ట్లో చూసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అనేవి మీరు గుర్తుపెట్టుకోవాలండి. 4 వచ్చింది. 4 వచ్చిందంటే మనకి డి అవుతుంది. కాబట్టి ఇప్పుడు మన bra size ఏమవుతుంది?
ఇక్కడ ఓవర్ బ్రెస్ట్ ఎంత అయితే ఉందో అదే మన యాక్చువల్ bra size. అలాగే ఈ కొలతలు మన కప్ సైజ్. ఈ కప్ సైజ్ ఎంత ఇప్పుడు డి వచ్చింది కాబట్టి డి అంటే 36 డి సైజ్ బ్రా అనేది మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ డిఫరెన్స్ని బట్టి, వచ్చిన డిఫరెన్స్ని బట్టి మనం ఈ కప్ సైజ్ అనేది చూస్ చేసుకోవాలి. మనం యాక్చువల్ ఓవర్ బ్రెస్ట్కి ఈ కప్ సైజ్కి మనం రెండు టాలీ చేసుకుంటే మనం యాక్చువల్ bra size అనేది వస్తుంది. మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను చెప్పిన మెజర్మెంట్ల ప్రకారం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ bra size అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. హెల్ప్ అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యూస్ఫుల్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఫ్యూచర్ వీడియోస్ వస్తాయండి. అవి మీ వరకు రావాలనుకుంటే గంట సింబల్ని క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.